హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. విక్రాంత్ మీద మీదకు సుమన వెళ్తే విక్రాంత్ సుమనాను పట్టించుకోడు. దాంతో సుమన డిసప్పాయింట్ అయిపోతుంది, భర్తని తిట్టుకుంటుంది. మరోవైపు విశాల్ హాల్లో కాఫీ తాగుతుంటే వల్లభ, తిలోత్తమ అక్కడికి వస్తారు. విశాల్ ముందు వల్లభ ఫైల్ విసిరికొట్టి త్వరగా కానివ్వు అంటాడు. అలా విసిరేస్తే విశాల్కి ఏం తెలుస్తుందని తిలోత్తమ అంటుంది. అప్పుడు విశాల్, ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోమని హాసిని వదినకు చెప్పాం కదా అన్నయ్య, క్యాన్సిల్ చేసుకుంటే మా ఆవిడకి ఇరవై కోట్లు నష్టం వస్తుంది అంటాడు వల్లభ. అప్పుడు విశాల్, ప్రొసీడ్ అవుదామా అనుకుంటే కుడి చేతితో సంతకం పెట్టలేను కదా. అప్పుడు తిలోత్తమ, వేలిముద్ర వేసే నానా, మేం పేరు రాసుకుంటాం అంటాడు వల్లభ. చెప్పు తెగుద్ది అంటుంది నయని. అప్పుడు విశాల్, నయని ఏంటి ఆ మాటలు? అప్పుడు నయని, మీరు ఉండండి బాబుగారు, కుడి చేతితో కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితిలో మీరు ఉంటే ఈయన గారి భార్య బిజినెస్ చేసుకోవాలంట, ఆ డీల్ ఓకే చేస్తే కదా నష్టం వచ్చేది. అప్పుడు వల్లభ, వదిలేస్తే హాసినికి నష్టం వచ్చినట్లే కదా. అప్పుడు నయని, నేను కాబట్టి చెప్పుతో కొడతానన్నా, అదే అక్క అయితే ఏం చేస్తుందో తెలీదు. అప్పుడు విశాల్, హాసిని వదిన మాతో కలిసి బిజినెస్ చేయడం ఓకే, కానీ తను లేనప్పుడు ఇలా డీల్ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు. అప్పుడు నయని, అసలు వీళ్ళ కోసం మనం ఎందుకు ఫేవర్ చేయాలి? మిమ్మల్ని పెంచిన అమ్మకి రెండు వందల డెబ్బై కోట్లు ఉన్నాయి కదా, కేవలం ఇరవై కోట్ల కోసం ఆశపడటం ఏంటి? అప్పుడు తిలోత్తమ, నా కోడలికి లాభం వస్తే అది నా కొడుక్కి వస్తున్నట్లే కదా, అమ్మా నేను నీ కొడుకుని కాదా అంటాడు విశాల్. అప్పుడు నయని, అయినా మీరు ఎప్పుడు మీ అమ్మతోనే ఉంటారు కదా, హాసిని అక్కకి తోడు ఉండరు కదా. అప్పుడు విశాల్, హాసిని వదిన మా పార్ట్నర్ కదా, తను లేకుండా సంతకాలు పెట్టం. ఇంట్లోని హాల్లో పెట్టిన పెట్టె నుంచి కాంతి వస్తుంది. అది చూసి దురంధర భయంతో పెద్దగా అరుస్తుంది. అందరూ అక్కడికి వస్తారు. ఇక దురంధర అందరికీ పెట్టె నుంచి వస్తున్న కాంతి చూపిస్తుంది. అందరూ షాక్ అవుతారు. నయని దగ్గరకు వెళ్తుంది. అత్యుత్సాహంతో వల్లభ పెట్టెను పట్టుకోవడంతో వల్లభకు షాక్ కొడుతుంది. నయని ఆ పెట్టెను తీసుకోవడంతో వల్లభ షాక్ నుంచి బయటకు పడతాడు. అదంతా కాంతి పర్వం అని నయని అంటుంది. కాంతి పర్వం అని ఎందుకు అన్నావని నయనిని తిలోత్తమ ప్రశ్నిస్తుంది. ఇవాళ ఉదయం తిది మారి పౌర్ణమి వస్తుందని సాంకేతంగా ఇలా కాంతి వచ్చింది అని నయని అంటుంది.
అంటే మణికాంత ప్రాంతానికి వెళ్ళే సమయం వచ్చిందని అన్నమాట అంటుంది హాసిని. అప్పుడు నయని, అవునక్క, అక్కడున్న మానసాదేవి ఆలయానికి వెళ్ళి పంచ పంచమ్మ మణిని తీసుకువస్తే బాబుగారి ఆరోగ్యం కుదుట పడుతుంది. అప్పుడు సుమన, నీ చేతిలో తీసుకొచ్చి ఆ పచ్చిక మణిని బావగారి చేతిలో పెడితే చెయ్యి మాత్రమే బాగుపడుతుంది. అదే వజ్రాలు వైడూర్యాలు తెస్తే కోటీశ్వరులు అవ్వచ్చు. ఒక్కసారి ఆలోచించు. అప్పుడు దురంధర, నీ ముఖం మండ, డబ్బు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా? ఇప్పుడు బావగారి చెయ్యి బాగు కాకపోయినా బిజినెస్ ఏం ఆగిపోదు. ఇంకా ఆస్తులు పెంచుకునే అవకాశం సద్వినియోగం చేసుకోండి అని సలహా ఇస్తుంది సుమన. నీ బోడీ సలహాతో వచ్చేదేం లేదు అంటుంది హాసిని. అప్పుడు విశాల్, నిజానికి నయని వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు. పెళ్ళైనప్పటి నుంచి మన కోసం ఎన్నో చేసింది. ఇప్పుడు ఏదైనా జరగరానిది జరిగితే పిల్లలు ఏమైపోతారా అని భయంగా ఉంది. అప్పుడు నయని, నేను ఆ పంచకమణిని తీసుకురాగలను అని రాసి పెట్టి ఉందని నమ్ముతున్నాను. అప్పుడు హాసిని, అయితే మీ అమ్మకి అక్కడికి వెళ్ళమని చెప్పండి. అవునొదినా, నువ్వెలాగూ సర్పదీవికి వెళ్ళావు కదా అంటుంది దురంధర. అప్పుడు తిలోత్తమ, మణికంత ప్రాంతానికి వెళ్ళడం అంటే మృత్యువుతో దాగుడు మూతలు ఆడటమే. తన భర్త కోసం నయని వెళ్ళక తప్పదు. విశాల్ చెయ్యి పడి పడిపోకపోయి ఉంటే వెళ్ళే అవకాశమే లేదు కదా. అప్పుడు దురంధర, ఎవరో కుట్రతో ఇదంతా చేసినట్లు అనిపిస్తుంది. నాకు అలాగే అనిపిస్తుంది అంటుంది హాసిని. అప్పుడు నయని, ముందు స్వామీజీ వారిని కలిసి వారి ఆశీర్వాదంతో వెళ్తాను. నయని, మళ్ళీ చెప్తున్నా, నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు అంటాడు విశాల్. నయని విశాల్తో చెప్పి రాత్రికే బయలుదేరతానని అంటుంది. విశాల్ కూడా వస్తాను అంటే పిల్లల కోసం ఎవరో ఒకరు బతకాలి అని నయని అంటుంది. తొమ్మిది గంటల్లో బయటికి వచ్చేయాలని, తెల్లారిలోపు బయటికి వచ్చేయాలని నయని అంటుంది. దానికి విశాల్, మన ఇద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా మరొకరు ఉండలేరని అంటాడు. నయని ఇంటికి రాకపోయినా పంచకమణి అయినా ఇంటికి వస్తుందని నయని అంటుంది. విశాల్ ఎంత చెప్పినా నయని వినదు. తనని తనని నమ్మమని, తన లక్ష్యాన్ని చేరుకునేలా తనకి అండగా ఉండమని అంటుంది.